హాయ్ అండి, నమస్తే, welcome back to Eshu food. ఈరోజు మన కిచెన్లో క్యారెట్ హల్వా ఎంతో ఈజీగా పాలు పంచదార ఉంటే చాలు క్యారెట్ హల్వా అనేది టేస్టీగా చేసుకోవచ్చు. చేస్తే క్యారెట్ హల్వా ఎంతో రుచిగా ఉంటుంది. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎంతోమందికి ఫేవరెట్ రెసిపీ అయిన క్యారెట్ హల్వాని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా క్యారెట్ హల్వా చేయడానికి నేను హాఫ్ కేజీ క్యారెట్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇలా పీల్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని క్యారెట్ని తురిమేటప్పుడు పెద్ద హోల్స్ ఉన్న వైపు తురుముకోవాలి. ఇలా వన్ బై వన్ మొత్తం తురుముకున్న తర్వాత క్యారెట్ తురుము అనేది పక్కన ఉంచాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇప్పుడు క్యారెట్ తురుముని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి గెరిటతో కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒకసారి కలుపుకొని మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేస్తూ ఉండాలి. 20 నిమిషాల తర్వాత క్యారెట్ ఇలా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి 3 కప్పులు పాలను యాడ్ చేయండి. తర్వాత ఇలా కలిపి పాలన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడికించాలి. ఇలా పాలన్నీ ఇనికిపోయి క్యారెట్ హల్వా స్వీట్గా అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి అలాగే పావు కప్పు చక్కెరని వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. పంచదార కరిగేంత వరకు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అలాగే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయండి. ఒకసారి కలుపుకొని హల్వా దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఈ క్లిప్లో చూపిస్తున్న విధంగా థిక్గా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని తినండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా క్యారెట్ హల్వాని చేసుకొని తినవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.